అధ్యక్ష ధన్యవాదాలు. ద్రవ్య వినియోగ బిల్లులో చర్చలో నాకు అవకాశం ఇచ్చినందుకు. ఇవాళ ఇవాళ వాస్తవంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఒక పేదరికంతో కూడుకున్న దేశం, అత్యధిక జనాభా కలిగిన దేశం ఈ దేశం. విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న భాషలు, విభిన్న ప్రాంతాలతోని నెలకొన్న భారతదేశం. ఈ అఖండ భారతదేశాన్ని, ఈ భారతదేశాన్ని సామాజికంగా, ఆర్థికంగా సమానత్వంగా, స్వేచ్ఛంగా బతకడానికి ఈ పార్లమెంట్ వ్యవస్థను మన నాయకులు ఇలా జాతిపిత గాంధీ మహాత్మ లాంటి వాళ్ళు, అంబేద్కర్ లాంటి వాళ్ళు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను ఈ భారతదేశంలో ఈ ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి ఈ పార్లమెంట్ వ్యవస్థ వచ్చింది అధ్యక్ష. పార్లమెంట్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ ప్రభుత్వాలే ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాల అధ్యక్ష. ఈ ప్రభుత్వాలు ప్రజలకు నచ్చే విధంగా, ప్రజలకు మెచ్చే విధంగా ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు, ఈ పార్టీలు పనిచేయాలి అధ్యక్ష. ఈ దేశంలో మరి ఎంతో మంది ప్రధానమంత్రులు ఎన్నో మార్పులు తెచ్చిర్రు భారతదేశంలో. రాష్ట్రాలలో కూడా ఎన్నో మార్పులు తెచ్చిర్రు. అంటే ప్రజలకు ఇష్టపడే విధంగా, ప్రజలు నచ్చే విధంగా ఈ ప్రభుత్వాలు పనిచేయాలి అధ్యక్ష. కానీ కొన్ని కుటుంబాలకే పరిమితమై ఆధిపత్యం మేమే చెలాయించాలని చెప్పి దేశంలో, రాష్ట్రంలో జరుగుతున్న తంతు అధ్యక్ష. మరి మన రాష్ట్రంలో ఇలా భారతదేశంలో పార్లమెంటు వ్యవస్థ పనిచేస్తూ మన రాష్ట్రాలలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మనకు సామాజికంగా, ఆర్థికంగా, నీళ్ల పరంగా, నిధుల పరంగా, ఉద్యోగ పరంగా వివక్షత గురైందని చెప్పి అరవై సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కావాలని చెప్పి పోరాటాలు జరిగినాయి అధ్యక్ష. మరి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ ఇచ్చిండ్రు అధ్యక్ష. ఈ తెలంగాణలో తెలంగాణ రావడానికి సబండ వర్గాలు, ప్రజా సంఘాలు, మేధావులు, కళాకారులు, కవులు ఎంతో మంది పోరాటం చేసిర్రు, ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసిర్రు అధ్యక్ష. కాలక్రమేణా తెలంగాణ వచ్చిన తర్వాత ఒక పార్టీ అధికారం ప్రజలు ఇస్తే ఆ యొక్క అధికారాన్ని మరి ప్రజలు గమనిస్తుంటారు అధ్యక్ష. మరి వారి వైఫల్యాలు లేనప్పుడు ప్రజలు ఒక అవకాశం ఇస్తారు. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలించిన పార్టీకి ప్రజా వ్యతిరేకత వచ్చి ఈ యొక్క మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు కాబట్టి ఇలా చాలా సంతోషం అధ్యక్ష. ఇవాళ మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా ఆర్థిక శాఖ మాత్యులు ప్రవేశపెట్టిన ఈ ద్రవ్య వినియోగ బిల్లు చాలా హర్షితంగా ఉంది అధ్యక్ష, చాలా సంతోషంగా ఉంది. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అద్భుతంగా ఉంది. ప్రజల కోణంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ అధ్యక్ష ఇది. పెద్ద పెద్ద హంకెలతోని అనవసరమైన ప్రచారాలు ఆర్భాటాలకు పోకుండా మా ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టడం అంకల గాడిది అంకర గాడిది కాదు అధ్యక్ష. ఉన్నది ఉన్నట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించాలి అధ్యక్ష. ఎలా సబ్బండ వర్గాలకు అన్ని వర్గాలకు ఇది న్యాయమైన బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, అన్ని వర్గాలు సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష సామాజిక కోణంలో ఈ బడ్జెట్ ఉంది అధ్యక్ష. అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పడానికి అన్ని దళిత, మైనార్టీ, బీసీలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ ఫలాలు కూడా గ్రామీణ స్థాయిలలో ఆరు గ్యారంటీలు కూడా కొందరు అన్నట్టుగా కాకుండా ఆరు గ్యారంటీలకు కేటాయించిన డబ్బులు కూడా చాలా అద్భుత విధంగా ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా మహిళలకు అన్ని రంగాలలో అభివృద్ధి కావడానికి ఈ బడ్జెట్లో సరి అయిన బడ్జెట్ ఏర్పాటు చేసిరని మహిళలు కూడా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష, మహిళలు కూడా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష, విద్యార్థులు కూడా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష, నిరుద్యోగులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. బడుగు బలైన వర్గాలు కూడా ఒక మార్పు వచ్చింది అధ్యక్ష. ఇలా ఈ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా బీసీ శాఖ మాత్యులు కూడా బడుగు బలైన వర్గాలను, అట్టడుగు వర్గాలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఇవాళ వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలని ఒక సంకల్పంతో కూడా బీసీ రిజర్వేషన్ పెట్టి కూడా ఒక చట్టబద్ధత దాల్చాలని కూడా ఒక ప్రయత్నం జరిగింది అధ్యక్ష. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. ఇవాళ నిజంగా కూడా చెప్పాలంటే కొందరికి కొందరికి బాధ ఉంటుంది అధ్యక్ష. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఒక ముసుగు తీసేసి కాంగ్రెస్ పార్టీకి మళ్ళొక్కసారి అధికారం ఇచ్చిర్రు కాబట్టి అక్కసుతోని వాళ్ళ అక్కసుతోని వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ఎక్కడ మోసం చేయనట్టు సత్యహరిచంద్రుల కుటుంబం అన్నట్టుగా ప్రవర్తించడం ప్రజలు అసహించుకుంటున్నారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అసహించుకుంటున్నారు. అది కూడా గమనించాలి. ఇవాళ మా ప్రాంతంలో రెండే విషయాలు చెప్తా అధ్యక్ష. మా మా ఎల్ఏ మినిస్టర్ గారు పొద్దున్నే నన్ను మొత్తం ప్రిపేర్ కమ్మన్నారు, అన్ని ప్రిపేర్ అయినాం కానీ సమయకులుగా మాట్లాడాల్సి వస్తుంది అధ్యక్ష. మోసం అంటే వాళ్ళు ఎట్లా చేస్తారనేది చెప్తున్నా అధ్యక్ష. ఇవాళ ఇవాళ పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తుపోతల పథకం పాలమూరు వలసల జిల్లా, పాలమూరు కరువు జిల్లా, పాలమూరుని అద్భుతం చేస్తా అరుకుంత అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ఆకాశానికి మేడలు కట్టిన గొప్ప నాయకులు ఊసే లేదు. పాలమూరు రంగారెడ్డి పూర్తి కాకముందే ఒక జనరేటర్ తెచ్చి ఒక జనరేటర్ తెచ్చి గంట నడిపించి ఆ నీళ్లు పవిత్రమైన నీళ్లు గ్రామాలలో చల్లండి అని ఎన్నికల ముందు చెప్పిన మోసం కాదా అధ్యక్ష వాళ్ళు చేసింది. అదేవిధంగా లక్ష్మీదేపల్లి, shadnagar, పరిగి, తాండూర్, వికారాబాద్, ఇలా మహేశ్వరం, ఇబ్రాహీంపట్నానికి తలమానికగా ఉంటది, కుండ నెత్తి మీద కుండలా కుంటలని చెప్పి మోసం చేసింది వాస్తవం కాదా అధ్యక్ష? ఊసే లేదు అధ్యక్ష మా ప్రాంతంలో. అంటే వాళ్ళు చేసిన తప్పులు ఒప్పులు ఇలా ఎంతో సత్యహరిచంద్ర కుటుంబంగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి పూర్తిగా ప్రజలందరూ కూడా తిరస్కరించారు, మళ్ళా తిరస్కరించారు. ఒక రైతు బిడ్డ ఇవాళ ఆర్థిక పరిస్థితి ఈ రాష్ట్రంలో బాగాలేనప్పటికీ అన్ని సమన్వయం చేసుకుంటూ వనరులను తీసుకుంటూ పన్ను పోటు వేయకుండా, ప్రజల మీద పన్ను పోటు వేయకుండా ఇలా ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారంటే గొప్ప విషయం అధ్యక్ష. ఈ ద్రవ్య బిల్లు కూడా చాలా ఆమోదయోగ్యంగా ఉంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.